నమస్తే సార్.
నమస్తే
మెట్ల చిట్టాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల అధికారంలోకి వస్తున్న సందర్భంగా శుభాకాంక్షలు. సార్, ముందుగా మీ పేరు, మీ డీటెయిల్ చెప్పి స్టార్ట్ చేయండి దగ్గర.
సార్, నా పేరు సుంకెటానంద్ సుంకెటానంద్ మెట్ల చిట్టాపూర్ ఎక్స్ఎంపీటీసీ
సార్, మీరు ఎప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నారు?
ఎక్స్ఎంపీటీసీ
చెప్పండి సార్.
గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాం.
ఓకే, మీరు ఏమేం చేశారు, ఇప్పటి వరకు ఏమేం పదవులు చేపట్టారో చెప్పండి
ఎంపీటీసీ చేసినాం. ఈ కంటిన్యూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నామండి.
సార్. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో అభివృద్ధి సంక్షేమ పథకాల మీద సార్, ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది కదా, ఈ రెండు సంవత్సరాల్లో మీరు ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు? మీరు ఏమేమి మీరు మీ పాలన ఎలా ఉంది చెప్పండి.
పాలన బాగుంది. ఇప్పటి వరకు ఈ రెండు వందల యూనిట్లు కరెంట్లు, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఫ్రీ బస్సు కానీ, రైతు బంధు కానీ ఇది బాగుంది అని కొద్దిగా పబ్లిక్లోకి వెళ్ళాలి. ఏదైతే పెన్షన్స్ రేవంత్ రెడ్డి గారు ఇస్తా అని చెప్పన్నారు, అది కొద్దిగా ప్రకటిస్తే బాగుంటుంది. ఇంకో పబ్లిక్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఇప్పుడు మరి మీరు ఇచ్చిన హామీలలో మరి ఆ స్పందన ఎలా ఉంది, ప్రజల స్పందన ఎలా ఉంది
స్పందన బాగుంది ప్రజల్లో. ఇంకొద్దిగా ముందుకెళ్ళాలని ప్రజల్లోకి వెళ్ళాలి, వెళ్తే బాగుంటుంది. చెప్పుకునే నాయకులు లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకునే నాయకులు లేరు.
సార్ చెప్పండి.
గత పాలనలో నాయకులు చెప్పింది ఎక్కువ, చేసింది తక్కువ. ఈ ఈ ఈ గవర్నమెంట్లో చెప్పింది చేసి చూపిస్తున్నారు. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఉచిత కరెంటు కానీ, ఉచిత బస్సు కానీ, రెండు వందల యూనిట్లు కరెంటు కానీ, రేషన్ కార్డులు కానీ,
రేషన్ కార్డు, సన్న బియ్యం,
సన్న బియ్యము.
ఒకేసారి రైతు రుణమాఫీ.
ఒకప్పుడు దేశంలో ధనవంతుల సన్న బియ్యం తినేవారు. ఇప్పుడు పేదలు కూడా తినాలని చెప్పేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకటి ప్రకటించింది. సన్న బియ్యం ఇచ్చినందుకు కూడా జనాలు కూడా చాలా ఖుషి ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పులు చేసినా కానీ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలను అటు అప్పులు తీర్చుకుంటూ ఇటు హామీలు నెరవేర్చుకుంటూ వస్తుంది. ప్రజల్లో బాగుంది పరిపాలన, స్పందన కూడా బాగుంది. వచ్చే ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ప్రజలు గెలిపిస్తారు.
ఒక ఐదు నిమిషాలు చేస్తాను,
ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. ఫలాలు అందిన వాళ్ళు సంతోషంగానే ఉన్నారు.
ఒక ఐదు నిమిషాలు మళ్ళీ.
చెప్పండి.
నా పేరు సింగిరెడ్డి మహేష్ రెడ్డి. నేను కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షుని, మెట్ల చిట్టాపూర్, మెట్ మెట్పల్లి మండల్, జగిత్యాల జిల్లా.
సార్, ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? ముఖ్యంగా ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చారు, ఉద్యో ఉద్యోగాలు ఇస్తామని, మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ప్రజలకు ఉచిత బస్సు, ఉచిత కరెంటు, మళ్ళా నిరుద్యోగులకు ఉద్యోగాలు క కల్పించారు. అరవై వేల ఉద్యోగాలు ఇప్పటికీ అందరికీ అన్ని నిరుద్యోగులు అరవై వేల ఉద్యోగాలు హామీలు హామీలు నెరవేర్చారు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికీ అరవై వేల ఉద్యోగాలు ఇచ్చారు రేవంత్ రెడ్డి గారు. ఇంకా ముందు మూడు సంవత్సరాల్లో రెండు ఇంకో యాభై వేలు ఉద్యోగాలు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేస్తానని హామీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఓన్లీ ఇరవై మూడు నెలలు అవుతుంది. ఇంకా పార్టీకి మూడు సంవత్సరాల మీద ఒక నెల ఉంది. ఇచ్చిన హామీలకు అన్ నైంటీ పర్సెంట్ అమలు చేశారు, ఓన్లీ టెన్ పర్సెంట్ ఉంది. ఇంకా ముందు ముందు మూడు సంవత్సరాలలో అన్ని హామీలను నెరవేరుస్తారు. ఉద్యోగాలు కల్పించడానికి నోటిఫికేషన్లు కూడా జారీ చేశారు.
మూడు ఎకరాల భూమి
యాక్చువల్గా తెలంగాణ వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల కోసం. వచ్చిన తర్వాత గత పదే పదేళ్ళు బీఆర్ఎస్ పరిపాలనలో వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేరు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, దళితులకు మూడు ఎకరాలు, ఉద్యోగ కల్పన, రైతు రుణమాఫీ కూడా సరిగ్గా చేయలేరు. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వెను వెంటనే సంవత్సరం లోపల రా రాష్ట్ర రైతాంగానికి అంత రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకి అందరికి రుణమాఫీ చేశారు.
ముప్పై విడత
ఒకే విడతలో అందరికి రుణమాఫీ చేశారు. రైతు భరోసా కల్పించారు. ఆ ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి ఆరు వేలు ఇచ్చారు. మళ్ళీ ఇచ్చిన హామీ ప్రకారం మహిళలకు ఉచిత బస్సు, ఉచిత సిలిండర్, ఐదు వందలకి సిలిండరు,
సన్న బియ్యం
సన్న అందరికీ అప్పట్లో కేసీఆర్ మన్మడు తిన్నట్టు అందరికీ తినబెడతా అని సన్న బియ్యం ఇచ్చా ఇస్తా అని చెప్పాడు, కానీ అది నెరవేర్చలేరు. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అందరికీ అందరూ మేమే, నేను ఎట్లా తింటానో నా మన్మడు ఎట్లా తింటానో అందరు పేద ప్రజలు కూడా తినాలని సన్న బియ్యం పథకం స్టార్ట్ చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా మన తెలంగాణలో అమలు చేశారు. గత ప్రభుత్వంలో అణిచివేయడం ఎక్కువ జరిగింది. ఎవరైతే పార్టీలో తిరుగుతారో వాళ్ళకే అన్ని సంక్షేమ పథకాలు, మళ్ళీ వాళ్ళకు ఏదన్నా సంక్షేమ పథకమైనా అప్పుడు సబ్సిడీ వాహన రైతాంగానికి అవి ఇచ్చారు. ఓన్లీ ప్రభుత్వం ఉన్న వాళ్ళకే ఏదైనా దళిత బంద్ అయినా సబ్సిడీ వాహనాలైనా కార్యకర్తలకి ఓన్లీ అందజేశారు.
కార్య వాళ్ళ
కానీ ఈ రేవంత్ రెడ్డి వచ్చిన ప్రభుత్వంలో కులం చూడలే, మతం చూడలే, పార్టీ చూడలే, అందరికీ అందరికీ పథకాలు అందాలని చేశారు.
సార్, మరి ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు ఇవన్నీ జరగబోతున్నాయి కదా, ప్రజల్లో ఎలా ఉంది కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల?
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ నెరవేర్చడం వల్ల గ్రామాల్లో పండుగ వాతావరణం నెలకొంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మగ్గ అందరూ కా కాంగ్రెస్ పార్టీ జె మద్దతు తెలుపు తెలుపుతారని నేను కోరుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ జెండా స్థానిక సంస్థల్లో వందకు వంద శాతం ఎగురవేస్తారు.
నా పేరు కారంగుల మహర్షి. నేను గ్రామ యువజన శాఖ అధ్యక్షుడిని.
సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీ మరి రెండు సంవత్సరాల పాలన మీద మీ అభిప్రాయం చెప్పండి.
గత రెండు సంవత్సరాల నుండి రేవంత్ రేవంత్ రెడ్డి మన ప్రియతమ ప్రియతమ ముఖ్య నాయకుడైన ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారి పాలన రెండు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కానీ, నిరుపేదలకు కానీ, విద్యార్థులకు కానీ, జాబులు ఆశించి కోచింగ్ సెంటర్లో ఈ పది సంవత్సరాల నుండి మగ్గుతున్న నిరుద్యోగులకు కానీ మంచి అవకాశాలు, మంచి నోటిఫికేషన్లు, ఉద్యోగాలు కల్పిస్తూ ప్రభుత్వం అనేది ముందుకు సాగుతోంది.
ముందుకు సాగు.
గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలనలో రేషన్ కార్డులు కానీ, తర్వాత ఇన్ ఇందిరమ్మ ఇల్లు కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, తర్వాత నోటిఫికేషన్లు ఇచ్చుకుంటూ వాటిని వాళ్ళే హైకోర్టులలో వాళ్ళు పిటిషన్లు వేసుకుంటూ ఆపుతూ ఉద్యోగాలు ఇవ్వకుండా, రేషన్ కార్డులు ఇవ్వకుండా, ఇండ్ల పంపిణీలు చేయకుండా కాలం సాగదీస్తూ ఈ పది సంవత్సరాలు గడిపారు.
ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్
ఈ వచ్చిన రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం అతి త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లు ఆల్రె
ఇచ్చుకుంటూ రేషన్ కార్డు
ఇచ్చుకుంటూ రేషన్ కార్డులు మినిమం ప్రతి విలేజ్లో వంద పర్సెంట్ రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కూడా దాదాపు లబ్ధిదారులకు చే చేతికి అందివ్వడం జరిగింది. అలాగే నోటిఫికేషన్లతో సుమారు దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మూడు సంవత్సరాల కాల పరిమితిలో
ఇంకో యాభై.
ఇంకో లక్ష చిల్లర వరకు నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఉద్యోగాల కల్పనకు యంత్రాంగం అంతా కట్టుబడి ఉంది.
ఓకే.